రిపీట్. నమస్తే, welcome to today eighteen news. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం పట్ల ప్రజా సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. మంథని ప్రజా సంఘాలు నాయకులు ప్రజా సంఘ ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు.
నాయకుడు, గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు మంథనిలోని ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు, ప్రభుత్వ వైద్యులకు అందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ జయంతిని పురస్కరించుకొని ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పండ్ల కం- పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు జ్యోతిబా పూలే యొక్క సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారు మొదటగా మహిళకు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆమె చదువు నేర్చుకొని మహిళా లోకానికి చదువు నేర్పినటువంటి మొదటి వ్యక్తురాలు. కాబట్టి ఈరోజు ఆమె యొక్క జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం మహిళా టీచర్ దినోత్సవంగా ప్రకటించడాన్ని ప్రజా సంఘాల స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా ఈ రోజును మహిళా దినో టీచర్ దినోత్సవంగా ప్రకటించాలని మేము అనేక సందర్భంలో డిమాండ్ చేసినాం. మా యొక్క డిమాండ్ పరిశీలించుకొని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజును మహిళా టీచర్ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ మంథని ప్రాంతంలో మహిళలు ఉన్నత చదువు చదవాలంటే, యువకులు, యువతులు విద్యారంగంలో రాణించాలంటే ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేయాలని మేము అనేక సందర్భంలో ఈ జయంతి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు దీని మీద దృష్టి సారించి ఈ ఇక్కడ గ్ర- గ్రంథాలయాన్ని అందరికి అందుబాటులో ఉండేలా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి దిశగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.